అందరికీ నమస్కారం అండి. చేనేత కళా వైభవం అతి ప్రాచీనమైనది. ఈ కళను వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తున్నటువంటి మన చేనేత కళాకారుల జీవితం మాత్రం రోజు రోజుకి దుర్భరంగా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. వారి జీవితాలలో వెలుగులు నింపాలనే ఆకాంక్షతో జూలై 12, 13, 14 తారీఖుల్లో నారాయణగూడ పద్మశాలి భవన్లో చేనేత వస్త్ర కళా ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుండే గాక ఇతర అన్ని రాష్ట్రాల నుంచి కూడా చేనేత కళాకారులు వచ్చి వారిక్కడ వారి స్టాల్స్ పెట్టుకునే విధంగా వారికి ఏర్పాటు చేశాము. వీరందరికీ స్టాల్స్ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా మీకు చాలా రీజనబుల్ డిస్కౌంట్ ప్రైజెస్లో ఇవన్నీ లభ్యమవ్వబోతున్నాయి. మీరందరూ ఒకసారి విచ్చేసి మంచి నాణ్యమైన వస్త్రాలు కొనుగోలు చేయండి. చేనేత వస్త్రాలు కొనుగోలు చేయండి. చేనేత వస్త్రాలు ధరించండి. చేనేతని ప్రోత్సహించండి. జై హింద్.